Also turn to James,
యాకోబు రాసిన పత్రిక చూద్దాము.
third chapter and verse sixteen.
మూడవ అధ్యాయము పదహారవ వచనము.
For where envying and strife, there is confusion and evil work.
మూడు పదహారు. ఏలయనగా మత్సరమును వివాదమును ఎక్కడ ఉండునో అక్కడ అల్లరియు ప్రతి నీచ కార్యమును ఉండును.
There will be trouble, there will be confusion.
అక్కడ ప్రతి కలవరం ఉంటుంది.
You do not know why you are confused always.
అన్ని వేళలా ఎందుకు నీకు కలవరం ఏర్పడుతుందో అనే విషయం నీకు అర్థం కాదు.
Why you are confused?
ఎందుకు కలవరంతో ఉంటావు?
You are following God
నీవు దేవుణ్ణి వెంబడిస్తూ ఉన్నావు,
and confused always.
అయినప్పటికీ ప్రతి సమయంలో కలవరంతో.
Why this that confusion?
ఎందుకు ఆ కలవరము?
Because of the envy.
ఎందుకంటే నువ్వు మత్సరంతో నింపబడ్డావు,
We are filled with uh, jealousy.
నీవు అసూయతో ఉన్నావు గనక.
Then the demon comes.
అప్పుడు దురాత్మ వస్తుంది.
Shall we look at the life of King Saul?
సౌలు జీవితమును గూర్చి చూద్దామా?
First Samuel, sixteenth chapter and verse fourteen.
మొదటి సమూయేలు పదహారవ అధ్యాయము పద్నాలుగో వచనం.
But the Spirit of the Lord departed from Saul, and an evil spirit from the Lord troubled him.
యెహోవా ఆత్మ సౌలును విడిచిపోయి యెహోవా యొద్ద నుండి దురాత్మ ఒకటి వచ్చి అతని వెరిపింపగా.
Yeah, he was once anointed person.
ఒకమారు సౌలు దేవుని చేత అభిషేకింపబడ్డవాడు.
God was pleased once,
దేవుడు అతన్ని బట్టి ఒక సమయంలో సంతోషంగా ఉన్నాడు.
but the devil has entered into him.
కానీ దురాత్మ అతనిలోనికి ప్రవేశించింది.
Spirit of God departed from him.
దేవుని ఆత్మ అతన్ని విడిచిపోయింది.
He was not careful.
అతను జాగ్రత్తగా లేడు ఆ విషయమై.
God gave him opportunity to rule over Israel.
దేవుడు సౌలుకు ఒక అవకాశం ఇచ్చాడు ఇశ్రాయేలీలను రాజ్య పరిపాలన చేయుటకు.
What a beautiful opportunity
ఎంత మంచి అవకాశం అది,
to rule over the people of God.
దేవుని ప్రజలను ఏలేటువంటి అవకాశము.
But he was negligent.
కానీ అతను నిర్లక్ష్యత వైఖరితో ఉన్నాడు.
His stone wall was broken
అతని రాతి గోడ పడిపోయింది.
and demons entered into him.
దురాత్మలు అతనిలోనికి ప్రవేశించాయి.
And that Spirit of the Lord departed from him.
దేవుని ఆత్మ అతను విడిచి వెళ్ళిపోయింది.
First Samuel's eighteenth chapter
మొదటి సమూయేలు పద్దెనిమిదవ అధ్యాయము ఏడవ వచనము.
and verse seven. After David killed Goliath,
దావీదు గొల్యాతును చంపిన తర్వాత ఏం జరుగుతూ ఉంది?
what happened? He heard the voices of women.
అక్కడ స్త్రీల యొక్క గాన ప్రతిగానాలు వింటూ ఉన్నాడు.
They were playing instruments, also singing.
ఆ స్త్రీలందరూ కూడా వాద్యాలు వాయిస్తూ పాటలు పాడుతూ వస్తూ ఉన్నారు ఊళ్ళలో నుండి.
It was a great singing.
అది ఎంతో మంచి దృశ్యము.
We should be happy at that time.
అక్కడ వచ్చిన విజయాన్ని బట్టి ఎంతో సంతోషంతో ఉండాలి ఆ సమయంలో.
But this man, he was not happy.
కానీ ఈ సౌలు అతను సంతోషంగా లేడు.
That Goliath was dead.
గొల్యాతు చనిపోయాడు.
How happy he must be.
ఎంత సంతోషంగా ఉండాలి సౌలు.
But he allowed envy, he allowed jealousy.
కానీ దానికి బదులుగా అతను అసూయకు తావిచ్చాడు, మత్సరానికి తావిచ్చాడు.
Seventh, seventh verse.
ఏడవ వచనము,
The women answered one to another as they played and said, Saul hath slain his thousands and David his ten thousands.
ఆ స్త్రీలు గాన ప్రతిగానములు చేయుచు వాయించుచు సౌలు వేల కొలదియు దావీదు పదివేల కొలదియు శత్రువులను హతము చేసిరి అనిరి.
That displeased Saul.
ఆ మాటలు సౌలునకు ఇంపుగా లేవు.
What is displeasing you?
ఏంటి మరి నీకు ఇష్టకరంగా లేంది?
God has given you great, great opportunity.
దేవుడు నీకు గొప్ప గొప్ప అవకాశాన్ని ఇచ్చాడు.
You must be humble enough
అందును బట్టి నీవు దీనుడివై ఉండాలి.
and also careful.
అందును బట్టి జాగ్రత్తగా కూడా ఉండాలి.
You must, you should not allow the demon to enter into you.
అలాంటి సమయాల్లో ఏ దురాత్మ నీలోనికి ప్రవేశించడానికి నువ్వు అవకాశం ఇవ్వద్దు.
You must praise God.
నువ్వు దేవుణ్ణి స్తుతించాలి.
There was no praise in Saul's mouth.
కానీ సౌలు నోట స్తుతి అనేది లేదు.
Instead of praising God, instead of feeling happiness
దేవుణ్ణి స్తుతించుటకు బదులుగా, సంతోషంగా ఉండడానికి బదులుగా,
for the work that was done by David,
దావీదు చేత జరపబడిన కార్యమును బట్టి సంతోషించుటకు బదులుగా అతడు ఉగ్రుడైపోయాడు, కోపం ఎంచుకుంటున్నాడు.
he was wroth, wroth. And verse eight, Saul was very wroth.
ఎనిమిదో వచనము,
These sayings displeased him.
ఆ మాటలు సౌలునకు ఇంపుగా నుండనందున అతడు బహుకోపము తెచ్చుకొని
So he forgot praising God.
అతను దేవుని స్తుతించడమే మర్చిపోయాడు.
Are you forgetting to praise God?
మరి నీవు దేవుణ్ణి స్తుతించడం మర్చిపోతున్నావా?
To praise God for your brother,
నీ సహోదరు నిమిత్తమై దేవుణ్ణి స్తుతించాలి.
to praise God for your sister,
నీ సహోదరి కొరకు దేవుణ్ణి స్తుతించాలి.
for the work being done by her.
ఆమె వలన జరుగుచున్న పనిని బట్టి స్తుతించాలి.
Instead of praising God,
దేవుణ్ణి స్తుతించుటకు బదులు
you are displeased unnecessarily.
అనవసరంగా నువ్వు బాధపడుతూ ఉన్నావు.
You are opening the doors to the demons.
నీవు దురాత్మలకు ద్వారాలు తెరుస్తూ ఉన్నావు.
Ninth verse.
తొమ్మిదో వచనము,
And Saul eyed David from that day and forward.
కాబట్టి నాట నుండి సౌలు దావీదు మీద విషపు చూపు నిలిపెను.
Let us see Psalm thirty-seven
కీర్తన ముప్పై ఏడు చూద్దాము,
and verse eight.
ఎనిమిదో వచనము.
Cease from anger and forsake wrath.
Fret not thyself.
కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము, వ్యసన పడకుము, అది కీడుకే కారణము.
What type of demon is troubling you?
ఏ ఎలాంటి దురాత్మ నిన్ను పట్టి పీడిస్తూ ఉంది?
The demons makes you to shout at this person and that person.
దురాత్మలు నిన్ను ఈ వ్యక్తి పైన లేదా ఇంకో వ్యక్తి పైన అరిచే రీతిగా ప్రేరేపిస్తూ ఉంటాయి.
You lose control.
అప్పుడు నీవు నీ పైన ఆ కంట్రోల్ని నువ్వు కోల్పోతావు.
Demons make you to anger at your fellow beings
దురాత్మలు నీ చుట్టూ ఉన్న వారిపైన కోపగించే రీతిగా ప్రేరేపిస్తాయి.
and robs your peace.
నీ సమాధానం అంతా దొంగిలిస్తాయి.
The demons harass you.
దురాత్మలు నిన్ను పీడిస్తూ ఉంటాయి.
They torment you.
అవి నిన్ను యాతన పెడతాయి.
You will not have sleep.
అప్పుడు నీకు నిద్ర ఉండదు.
Yeah, you will be tormented physically also.
నీవు అప్పుడు శరీర రీతిగా కూడా యాతన పొందుతావు.
If you don't forgive your fellow believers,
నీవు నీ సహ విశ్వాసులను నువ్వు క్షమించకపోతే
God will deliver you to the tormentors.
they దేవుడే ఆ యాతన పెట్టే వారికి నిన్ను అప్పచెప్పేస్తాడు.
You will be enslaved by them.
అప్పుడు నీవు వాటి చేత బానిసగా మారుతావు.
Many are enslaved by addiction of drinking
ఎంతో మంది మద్యానికి బానిసలుగా తయారయ్యారు.
and eating kaina.
కైని తినడానికి వారు అలవాటు పడిపోయారు, దానికి బానిసలుగా ఉన్నారు.
You are possessed by the devil.
నీవు ఆ దురాత్మ చేత పట్టబడ్డావు.
You do not know that you are tormented by the devil of, of Kaina.
నీవు ఆ దుర్ ఆ కైన అనే దురాత్మ చేత పట్టబడి పీడింపబడుతున్నావని నువ్వు గ్రహించుకోవట్లేదు.
And you are made unclean.
నీవు అపవిత్రపరచబడుతూ ఉన్నావు.
You are defiling yourself.
నిన్ను నీవు పాడు చేసుకుంటూ
You are tormented by those demons.
ఆ దురాత్మల చేత యాతన పడుతూ ఉన్నావు నువ్వు.
That's why you are not able to pray.
అందుకే నువ్వు ప్రార్థించలేకపోతూ ఉన్నావు.
You are surrounded by praying people,
నీ చుట్టూ ప్రార్థించే వారితోనే నువ్వు ఉన్నావు.
but you are not praying.
అయినప్పటికీ నువ్వు మాత్రం ప్రార్థన చేయలేకపోతున్నావు.
You are struggling, you are struggling to pray.
ప్రార్థించడానికి ఎంతో ఇబ్బంది పడతావు.
Freely you are not able to pray
స్వేచ్ఛగా ప్రార్థించుకోలేకపోతున్నావు.
because you are tormented by these demons.
ఎందుకంటే ఈ దురాత్మల చేత నువ్వు ఇబ్బంది పడుతూ ఉన్నావు గనక.
You are not worshipping God
నువ్వు దేవుణ్ణి ఆరాధించట్లేదు నీ హృదయం అంతటితో.
with all your heart. Why you are not able to worship God with all your heart?
ఎందుకు నీ పూర్ణ హృదయంతో దేవుణ్ణి ఆరాధించట్లేదు?
Because you are troubled by these demons.
ఈ దురాత్మల చేత నువ్వు యాతన పడుతూ పీడింపబడుతున్నావు గనక.